నమస్తే దోస్తుళ్లారా. పొద్దుతిరుగుడు గింజలతో చిక్కి చేస్తున్న దోస్తుళ్లారా. పొద్దుతిరుగుడు గింజలు ఊరికే తినమంటే బంటి బంగారాలు తినరు దోస్తుళ్లారా. పొద్దుతిరుగుడు గింజల్లో విటమిన్లు, ఖనిజాలు, అనేక పోషకాలు ఉంటాయి దోస్తుళ్లారా. పొద్దుతిరుగుడు గింజల్లో విటమిన్ ఇ, బి ఒకటి, బి మూడు, బి ఐదు, బి ఆరు, బి తొమ్మిది వంటి విటమిన్లు, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం, ఇనుము, జింక్, సెలీనియం, కాపర్ వంటి ఖనిజాలు పొద్దుతిరుగుడు గింజల్లో లభిస్తాయి దోస్తుళ్లారా. హృదయ ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో, శక్తి మరియు జ్ఞాపకశక్తి పెరుగుదలకి, నరాల పనితీరు, కండరాల ఆరోగ్యం కోసం, ఎముకలు, పళ్ల బలానికి, రక్తపోటు నియంత్రణకు, రక్తంలో హిమోగ్లోబిన్ పెరుగుదలకి పొద్దుతిరుగుడు గింజలు చాలా ఉపయోగకరం. మిఠాయిలలో తరచుగా పొద్దుతిరుగుడు గింజలు ఉపయోగిస్తుంటా దోస్తుళ్లారా. పొద్దుతిరుగుడు గింజలు ఇంకా ఏ వంటకాల్లో ఉపయోగించొచ్చో తెలిస్తే పుకారు పెట్టండి. ఉంటాను దోస్తుళ్లారా.